ధార్తీ ఆబా జనార్దీయ గ్రామ్ ఉత్కర్ అభియాన్ అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేతుల మీదుగా గ్రామాల్లో తండాలో నివసిస్తున్న పేద గిరిజనుల కోసం మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసే కార్యక్రమం. దీంట్లో ఎస్టీ కాలనీలలో వాళ్ళకు మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, ఇళ్ళు కానీ, లేకపోతే ఆ కాలనీ అభివృద్ధి కోసం వీధి లైట్లు వేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తారండి. ఇవన్నీ చేయడానికి ఇది ప్రత్యేకం. అడిగిన వాళ్ళకు అడిగినంత ఇస్తారు. కానీ మీరు ఇక్కడ కేవలం నాలుగు మండల మూడు మండలాలే, మద్దికెర మండలం, మంత్రాలయంలో ఒక మండలం, హొలగొంద ఒక మండలం, ఈ మూడు మండలాలనే ఎందుకు ఎంపిక చేశారు? మిగతా మండలాల్లో గిరిజనులు లేరా?
పాపులేషన్ బట్టి
అవునయ్యా, ఇప్పుడు ఆదోని నియోజకవర్గంలో మీకు అర్థం కాదు, ఆదోని నియోజకవర్గం, ఆదోని మండలం జిల్లాలోనే అతిపెద్ద మండలం, అవునా?
పైన.
ఒక లక్ష ముప్పై వేల మంది జనాభా ఉన్నటువంటి అతిపెద్ద మండలం. మరి దాంట్లో ఒక గ్రామాన్ని కూడా పెట్టకపోవడం ఏంది అంటే మా దగ్గర గిరిజనులు లేరా? చాలామంది గిరిజనులు ఉన్నారు ఆదోని మండలంలో. ఆదోనికి అన్యాయం జరుగుతూ ఉంది. కేవలం మీరు ర్యాండమ్గా పెట్టిందే ఇది. ఏంటి, మద్దికెర ఆలూరులో ఒకటి, మంత్రాలయంలో ఒకటి, ఎమ్మిగనూరులో ఒకటి పెట్టేసి ఊరుకున్నారు అంతే. అట్లా మీరు అట్లా చల్లేసి ఊరుకున్నారు అంతే. మరి ఆదోనిలో ఎందుకు పెట్టలేదు అనేది ప్రశ్న. దయచేసి ఆదోని మండలంలో కూడా రెండు మూడు గ్రామాలని తీసుకొని వెంటనే ప్రతిపాదనలు పంపించండి.